అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. వృషభ రాశి వారికి మార్చి 10వ తేదీన సోమవారం రోజున మీరు ఎదురు చూస్తున్నటువంటి, ఎప్పటి నుంచో ఊహించినటువంటి మంచి శుభవార్త అయితే మీకు తలుపు తట్టబోతుందని చెప్పుకోవాలండి. వృషభ రాశి వారికి మరి ఈ రోజున ఎలాంటి శుభవార్త వినబోతున్నారు, అలాగే మీరు ఊహించినటువంటి కొన్ని పనులు ఏ విధంగా మీకు ఈ రోజున పూర్తి అవబోతున్నాయి అనేటువంటి విషయాల గురించి అయితే ఈరోజు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే వృషభ రాశి వారు మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సపోర్ట్ చేయండి. ఇక ఈ రోజున వృషభ రాశి వారికి మార్చి 10వ తేదీన సోమవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం వీరికి రాబోయేటువంటి శుభ అశుభ పరిణామాల గురించి, అలాగే వీరికి అనుకూలంగా ఉండడానికి ఏ దేవతారాధన చేసుకోవడం మంచిది, ఇలాంటి విషయాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వృషభ రాశి వారి వ్యక్తిత్వాన్ని గమనించినట్లయితే వీరు చాలా దృఢమైనటువంటి సంకల్పాన్ని కలిగి ఉంటారండి. కార్యాచరణ శక్తి కూడా వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. అనుకున్నటువంటిది ఏదైనా కానీ ఒక పనిని మొదలు పెట్టారు అంటే ఆ పనిని చివరి దశ వరకు తీసుకుపోవడంలో వీరు చాలా అంటే చాలా సఫలీకృతంగా ఉంటారు. ప్రతి పనిని కూడా దైవంగా భావిస్తారు. ఏ పనినైనా కానీ మొదలు పెట్టాలనుకుంటే మాత్రం దానిని ముందుగా ఒకటికి రెండు సార్లు చాలా జాగ్రత్తగా ఆలోచించుకొని మరీ మొదలు పెడతారు. ఇక అలాగే ఏదైనా కానీ ఒక నమ్మడంలో కూడా అంతే జాగ్రత్తగా నమ్ముతారు. కాకపోతే కొన్ని విషయాల్లో వీరు మోసపోతూ ఉంటారండి. అంటే ప్రతిసారి కూడా ఏంటంటే బంధువర్గాలతో కానీ, స్నేహితులతో కానీ, లేదంటే ఇరుగు పొరుగు వారితో కానీ ఇలా ప్రతి ఒక్కరిని కూడా నమ్ముతూ మోసపోతూ ఉంటారు. ఏంటంటే వీరికి ఉన్నటువంటి ఒకే ఒక్క అంటే అతి మంచితనం అనేటువంటి కారణం వలన ఈ యొక్క వృషభ రాశి వారు ప్రతిసారి కూడా ఎవరో ఒకరి చేతిలో మోసపోతున్నారు. అయితే గత కొంతకాలంగా వీరికి కొన్ని సమస్యలు అయితే పూర్తిగా బాధిస్తున్నాయి. అది ఏ సమస్య అయినా కానీ, ఉద్యోగ పరంగా కానీ, విద్య పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఇలా ఏ రంగానికి సంబంధించిన వారైనా కానీ వారి వారి యొక్క వృత్తులతో చాలా ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉన్నారు. ఏదైనా ఒక పని మొదలు పెడతారు కానీ అది ముందుకు పోకుండా వీటిని చాలా బాధ పెడుతూ ఉంటుంది. ప్రతి పనిలో కూడా ఏదో ఒక ఆటంకం అయితే వీరికి ఎదురవుతూ ఉన్నది. అలాగే వీరికి అనుకున్నటువంటి లక్ష్యాలను వీరు ఛేదించలేకపోతున్నారు. అయితే ఈ యొక్క వృషభ రాశి వారికి గత కొంతకాలంగా దైవానుగ్రహం కాస్త తగ్గిందని చెప్పుకోవచ్చు. కాబట్టి దైవానుగ్రహం మీ పట్ల ఎక్కువగా ఉంటేనే మీకు అనుకున్నటువంటి పనులన్నీ కూడా సఫలీకృతం అవుతాయండి. ఒక్కొక్కసారి మనం ఎన్నైనా చేస్తాం, ఎన్ని పనులైనా చేస్తాం, ఆ పనిలో మనకు మాత్రం సక్సెస్ అనేది కనిపించదు. సక్సెస్ అది కనిపించకపోగా మరొకటి ఏంటంటే మనం ఏదైనా కానీ ఇప్పుడు ఒక పని ఈరోజు మనసులో ఈరోజు చేయాలని చెప్పి నిర్ణయించుకొని ముందే అనుకుంటాం, రేపటి రోజున మొదలు పెడతాం. కానీ ఆ పని ఏంటంటే మనం అనుకున్నది ఒకటి అయింది ఒకటి అన్నట్టుగా మనం అనుకున్న దానికంటే కూడా చాలా చాలా డీలా పడిపోతున్నాము. కానీ ఈ విధంగా వృషభ రాశి వారు ప్రతిసారి దెబ్బతింటున్నారు. ఏదైనా ఒక పనిని జాగ్రత్తగా మొదలు పెట్టుకుంటారు కానీ దానివల్ల ఎన్నో నష్టాలను, భారీ అవమానాలను వీరైతే పొందుతున్నారు. అయితే వీరు చేయవలసిన ఒక ముఖ్యమైన పని ఏమిటంటే వీరికి సంబంధించినటువంటి ఏ ఒక్క విషయాన్నైనా కానీ అంటే తెలిసిన వారితోనైనా తెలియని వారితోనైనా ఎవరితో కూడా చెప్పుకోవద్దు. ఇంట్లో ఉన్నటువంటి పెద్దవారు తల్లిదండ్రులు, భార్య, పిల్లలు కానీ బాగా మనకి శ్రేయోభిలాషులు ఎవరైనా ఉంటే వారితో ఏదైనా ఒక విషయాన్ని చర్చించుకొని మంచి నిర్ణయాన్ని తీసుకోవడమే తప్ప మిగతా వారందరినీ కూడా నమ్మేసి మీకు సంబంధించినటువంటి ప్రతి పర్సనల్ విషయాల్లో వారితో షేర్ చేసుకుంటూ మీరు మొదలు పెట్టాలనుకున్న పనిని ముందే వారు స్టార్ట్ చేయడము, మీ పనిలో ఏదో ఒక ఆటంకం సృష్టించటము ఇలాంటివి చేస్తున్నారు కొంతమంది. కాబట్టి వృషభ రాశి వారికి ఎవరైతే ఏడుస్తున్నారో, ఎవరైతే కుళ్ళి కుతంత్రాలతో వీరిని ఎలాగైనా సరే దెబ్బతీయాలని చెప్పి నాలా ప్రయత్నాలు చేస్తున్నారో అలాంటి వారికి మీరందరూ కూడా భగవంతుడు ఒక తీర్పు ఇవ్వబోతున్నాడండి. అంటే ఏ విధంగా అనుకోవచ్చు, మీరు చేస్తున్న పనులలో అతి కొద్ది కాలంలోనే మీకు మంచి విజయాలను అయితే చూడబోతున్నారు. అది కూడా దైవ అనుగ్రహం మీపై నిండుగా ఉండబోతుంది. ఇన్ని రోజులు కూడా మీరు చేసే పూజలు కానీ వ్రతాలు కానీ ఏవి కూడా వృధా పోలేదండి. ప్రతి ఒక్కటి కూడా మీకు సంబంధించినటువంటి, అంటే ఇప్పుడు మనం ఏదైనా ఒక పని చేస్తామండి, దాంట్లో మనము అంటే మొదలుపెట్టినట్టు కొంతకాలం లేదా తర్వాత తర్వాత అయినా కానీ కొన్ని రోజుల వరకు నష్టమే ఎదురవుతుంది. దానివల్ల మనకు తీవ్రమైనటువంటి నిరాశ, నిస్పృహ కలుగుతుంది. అలాగే ప్రతిరోజు భగవంతుని ప్రార్థిస్తూ ఉంటాం, మనకు ఉన్నటువంటి ప్రతి సమస్య కూడా ఆయనకు చెప్పుకుంటూ ఉంటాము. కానీ మనకు ఉన్నటువంటి సమస్యలు కానీ కోరికలు కానీ నెరవేరకపోవడం వల్ల కాస్త మన నిరాశ పడటం అనేది సహజం. కాబట్టి అలా నిరాశ చెందుతున్నప్పుడు భగవంతుడి యొక్క అనుగ్రహం లేదేమో అని చెప్పి మనం అనుకోం కదా. మన కోరిక నెరవేరినా నెరవేరకపోయినా, బాధున్నా లేకపోయినా, ఆనందంగా ఉన్నా కూడా భగవంతుడితో మనం ఏదో ఒకటి షేర్ చేసుకుంటాం. అయితే మనకు చెప్పుకోనటువంటి విషయాలు కూడా కొన్ని తల్లిదండ్రుల తర్వాత మనకు ఎంత బాధ ఉన్నా ఆ యొక్క బాధను వ్యక్తపరిచేందుకు ఎవరైనా కానీ మనం లేనప్పుడు మనం ఏం చేస్తామంటే చెప్పుకోలేనటువంటి విషయాలను, పర్సనల్ విషయాలు సైతం భగవంతుడికి చెప్పుకుంటాము. భగవంతుడు మేము తప్పు చేసాము, తప్పు చేయడం వల్ల మాకు బుద్ధి వచ్చింది కాబట్టి ఆ పనిని మరలా మేము రిపీట్ చేయకూడదు. మేము చేసినటువంటి ఆ పనిని మంచిదా కాదా మీకే తెలుసు కాబట్టి మమ్మల్ని మంచి నడవడికలో ఉండే విధానంగా మీరే బాగా చూసుకోండి. ఇలా ఎన్నో విధాలుగా భగవంతుని ప్రార్థిస్తూ ఉంటాం. అయితే మనం చేస్తున్నటువంటి ప్రతి ప్రార్థన కూడా భగవంతుడు చేరుకుంటానని మనం మనస్ఫూర్తిగా నమ్మాలండి. ఏదో చేశామంటే చేశామన్నట్టు కాకుండా మనం ఎప్పుడైనా శ్రద్ధ భక్తులతో చేసుకోవాలి. పనే కాదు, పూజ అయినా వ్రతమైనా ఏదైనా కానీ మనం బాగా అంగు ఆర్భాటాలతో చేయాల్సిన అవసరం లేదు. ఏ పూజ అయినా కానీ చక్కగా నార్మల్గా మన మనసులోనైనా సరే ఓం నమ శివాయ అనుకోవడం, ఓం నమో వెంకటేశాయ ఇలా అనుకుంటూ ఉండడం వల్ల కూడా నామస్మరణ చేసుకున్నంత పుణ్యం ఇంకా దేనికి కూడా రాదనమాట. కాబట్టి ఎంతగా నామస్మరణ చేసుకుంటామో మనకు కూడా వచ్చేటువంటి ఆ యొక్క అనుగ్రహ వర్షం కూడా భగవంతుడు కురిపిస్తాడనేది వాస్తవం. ఇకపోతే ఈ యొక్క వృషభ రాశి వారికి అంటే మార్చి 10వ తేదీ ఇవాళ దిన ఫలితాల ప్రకారం చూసుకున్నట్లయితే వీరికి ఒక మంచిగా ఎప్పటి నుండో ఒక స్త్రీ కారణంగా వీరికి కాస్త ధనం అందేటువంటి ఛాన్సెస్ ఉన్నా కూడా అది ఏదో ఒక ఆటంకాల వలన వీరి చేతికైతే అందకపోవడం జరుగుతుంది. అంటే ఏంటంటే ఇప్పుడు కుటుంబ సభ్యులు కావచ్చు, లేదంటే ఇంకెవరైనా కావచ్చు, వీరి ఇంట్లో వాళ్ళు కావచ్చు, వీరికి ఎప్పటి నుండో అప్పులుగా తీసుకున్న వాళ్ళు కానీ, లేదంటే వీరి అవసరం డబ్బులు వీరికి డబ్బులు ఇచ్చి మోసపోవడం కానీ ఇలాంటివి జరిగి ఎవరైతే వృషభ రాశిలో ఉండే వాళ్ళు మోసపోయి బాధపడుతుంటారో అలాంటి వారు ఆ స్త్రీ కారణంగా తప్పకుండా మీ చేతికైతే మీ యొక్క పోగొట్టుకున్నటువంటి ధనం తిరిగి రావడము, మీరు అప్పుగా ఇచ్చినటువంటి ధనం మీ చేతికి రావడం, ఏదో ఒకటి లావాదేవీలకు సంబంధించినవి కానీ, మీ ఇంట్లో వాళ్ళకి ఏదైనా కోర్టు కేసులు కానీ, భూములకి ఏవైనా కానీ పత్రాలకు సంబంధించినటువంటి వ్యవహారాలు కానీ, ఇలాంటివి ఏవైనా కానీ మీకు ధనం రూపేణా రేపటి రోజున అయితే రాబోతుందని చెప్పుకోవాలి మీ దినఫలాల ప్రకారం. ఇక కుటుంబానికి సంబంధించినటువంటి వ్యవహారాల్లో అన్నీ కూడా రేపటి రోజున మీరు ప్రశాంతంగా ఆనందంగా కుటుంబంతో గడపబోతున్నారు వృషభ రాశి వారు. అలాగే భార్యాభర్తల మధ్య సఖ్యత పెరుగుతుందండి. ఇంకా అలాగే చూసుకున్నట్లయితే ఓవరాల్గా విద్యార్థులకు కానీ, ఉద్యోగార్థులకు కానీ, వ్యాపారస్తులకు కానీ అన్ని విధాలుగా వారికి, అన్ని రంగాల వారికి రేపటి రోజున చాలా ప్రశాంతంగా ఉంటుంది. అంటే ఎవరైతే విదేశీ ప్రయాణం చేయాలనుకుంటున్నారో అలాంటి వారికి వీసా లాంటివి అప్లై చేసుకున్న వారికి కూడా మంచి శుభవార్త అయితే ఈరోజు అయితే వినబోతున్నారు. అలాగే మరలా మరలా మరొక విషయం ఏంటంటే దైవ అనుగ్రహం అనేది కాస్త వృషభ రాశి వారికి దైవ బలం అనేది కాస్త తక్కువగా ఉందంటే మీరు చేసుకున్నటువంటి మీకు మీరుగా అపనమ్మకాన్ని పెంచుకుంటూ పోతే దైవం పట్ల భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి కూడా చాలా మనమే మనకు మనమే చేతులారా చేసుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి మనం ఏదైనా ఒక మనిషిని అంతా బాగా నమ్ముతున్నప్పుడు, నమ్మి మోసపోతున్నప్పుడు భగవంతుడు మాత్రం నమ్మడం ఎందుకు మోసపోవాలి? భగవంతుడు ఎప్పుడు అన్యాయం చేయడు. ఒక మనిషి చేసినా కూడా భగవంతుడు వాడు ఎప్పుడు కూడా మనల్ని న్యాయమే చేస్తాడు. మనకి ఏదో ఒక రూపంలో ఏదో ఒక చిన్న సహాయమైన తప్పకుండా చేస్తాడు. కాబట్టి భగవంతుడిని నమ్మి ఎప్పుడైనా ముందుకు పోవడం వల్ల మనకి ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ ముందు ముందు రోజులలో భగవంతుడి యొక్క అనుగ్రహంతో మనం తప్పకుండా చక్కగా ఆనందంగా ఉంటామని వాస్తవం. వృషభ రాశి వారు రేపటి అంటే ఈ రోజున ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి చక్కగా వృషభ రాశి వారికి కలిసొచ్చే దైవమే పరమేశ్వరుడు, అలాగే హనుమంతుడు. కాబట్టి ఈ సోమవారం రోజున ఏకాదశి ఉదయాన్నే నిద్రలేచి చక్కగా స్నానం ఆచరించి ఇల్లంతా వాళ్ళు శుభ్రపరచుకొని దైవానుగ్రహం పొందడానికి చక్కగా దేవుడి పూజ గదిలోకి వచ్చేసి దైవాన్ని ప్రార్థించుకొని చక్కగా దీపం పెట్టుకొని ఓం నమః శివాయ అని చెప్పి మనసులో అనుకుంటూ చక్కగా శివాలయానికి దైవాన్ని దర్శించుకొని వచ్చి మీకున్నటువంటి బాధలన్నీ కూడా చెప్పుకొని మీకున్నటువంటి బాధ అంతా కూడా తీరిపోతుంది. మీ మనసు అంతా ప్రశాంతంగా ఉంటుంది. ఇక వృషభ రాశి వారు దేని గురించి అయితే బాధపడుతున్నారు ఆ బాధ అంతా కూడా పరమేశ్వరుడు చెప్పుకొని ఈ బాధ నుండి మమ్మల్ని తొలగించమని చెప్పి మనసారా వేడుకొని తప్పకుండా దీపం పెట్టుకొని ఓం నమః శివాయ అనుకుంటూ శివాలయానికి వెళ్ళి దైవాన్ని దర్శించుకొని వచ్చి మీకున్నటువంటి బాధలన్నీ కూడా చెప్పుకోండి. మీకున్న బాధ అంతా కూడా తీరిపోతుంది. మీ మనసు అంతా కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఇక వృషభ రాశి వారు దేని గురించి అయితే బాధపడుతున్నారో ఆ బాధ అంతా కూడా పరమేశ్వరుడికి చెప్పుకొని ఈ బాధ నుండి మమ్మల్ని తొలగించమని చెప్పి మనసారా వేడుకోండి. తప్పకుండా ఆయన మీ మొరాలకిస్తాడు. మీకున్నటువంటి ఏదైనా సమస్త బాధలన్నీ కూడా ఆయన తెలుసుకొని మీకు ముందే ఒక మంచి ఎప్పుడే ఏదైనా సమస్య వస్తున్నప్పుడు ముందుగా ఆయన అండగా నిల్చొని మీకు ఏ సమస్య రాకుండా ఆయనైతే మిమ్మల్ని కాపాడతాడం అనేది నిజంగా సత్యం. వృషభ రాశి వారు ఈ రోజున ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఎలా ఉండాలి, ఉండకూడదు, ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి మీరు ఏ దేవతల అనుగ్రహాన్ని పొందాలనే విషయాల గురించి అయితే ఇలా ప్రతి ఒక్కరిని కూడా నమ్ముతూ మోసపోతుంటారు. కాబట్టి వీరికి ఉన్నటువంటి ఒకే ఒక అతి మంచితనం అనేది కారణం వలన ఈ యొక్క వృషభ రాశి వారు ప్రతిసారి కూడా ఎవరో ఒకరి చేతిలో మోసపోతున్నారు. అలా గత కొంతకాలంగా వీరికి కొన్ని సమస్యలు అనేది పూర్తిగా బాధిస్తున్నాయి. అది ఏ సమస్య అయినా కానీ, ఉద్యోగపరంగా కానీ, విద్యాపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఇలా ఏ రంగానికి సంబంధించిన వారైనా కానీ వారి వారి యొక్క వృత్తులతో చాలా ఇబ్బంది ఎదుర్కొంటున్నారు. ఏదైనా ఒక పని మొదలు పెడతారు కానీ అది ముందుకు పోకుండా వీరిని చాలా బాధ పెడుతుంటాయి. అలాంటప్పుడు శివనామ స్మరణ చేసుకోండి. మీకు ఆ శివుడు అనుగ్రహం ఎప్పుడు మీ పైన ఉంటుంది. వృషభ రాశి వారికి అంతా మంచి జరుగుతుంది.